నగలన్నీ ఆనంద అన్నీ తీసి ఒక చోట పెడుతూ ఉంటుంది. అవన్నీ చూసి అనన్య దగ్గరికి వచ్చి ఆనందతో ఇలా అంటుంది, నగలన్నీ బయటికి తీసి పెడుతున్నారు అని అంటూ అడగటంతో ఇంకా అప్పుడే ఆనంద ఇలా చెప్తుంది, నా కోడలు శరణ్యకి ఇవన్నీ నేను అలంకరించాలి. అది వ్రతంలో నా కోడలు ఈ నగలన్నీ వేసుకొని మంచిగా రెడీ అయ్యి అమ్మవారిలాగా కూర్చోవాలి. అందుకనే నా కోడలికి వ్రతంలో వేసుకోవటం కోసం ఈ నగలన్నీ తయారు చేపించాను అని అంటే, మరి నాకు లేవా అని అంటూ అనన్య అడిగితే, నువ్వు నా ఇంటి కోడలివి ఎలా అవుతావు? రోహిత్ చేత తాళి కట్టించుకున్నంత మాత్రాన నువ్వు ఇంటి కోడలు అవ్వాలని లేదు కదా, నువ్వు ఎప్పటికీ ఇంటి కోడలివి అవ్వలేవు అనన్య అని అంటూ ఆనంద అంటుంది. ఆనంద ఆ తర్వాత అన్నీ ఇలా ఒక దాంట్లో పెట్టుకొని శరణ్య దగ్గరికి వస్తుంది. శరణ్య, దర్శన్ కూడా అక్కడే ఉంటాడు. అందరూ చూస్తూ ఉండగానే ఆనంద శరణ్యతో ఇలా చెప్తుంది, ఈ నగలన్నీ నీ నిశ్చితార్థానికని చేయించాను, అప్పుడు ఇవ్వలేకపోయాను, ఇప్పుడు ఇస్తున్నాను, ఈ నగలన్నీ తీసుకోమ్మా అని చెప్పి ఆనంద అంటుంది. శరణ్య దర్శన్ వైపు చూస్తుంది. దర్శన్ సీరియస్గా ఉంటాడు కదా, అప్పుడు దర్శన్ వైపు చూస్తూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ఇంకా అప్పుడే అనన్య ఏమో వాళ్ళ అత్తయ్యని లీలావతిని తీసుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. కాంచన కూడా వెంటే ఉంటుంది. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, చూసారు అత్తయ్య, నగలన్నీ తనకే ఇచ్చేస్తుంది, మరి నాకేమి ఇవ్వదా అని అడగటంతో లీలావతి నవ్వుతూ ఆనంద దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆనంద ఏమో శరణ్యతో తీసుకోమ్మా ఈ నగలన్నీ తీసుకో అని అంటూ చెప్తూ ఉంటుంది. శరణ్య తీసుకోవటానికి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. దర్శన్ చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే తీసుకో అని అంటూ ఉండగానే అప్పుడు లీలావతి వచ్చి, ఆనంద మరి అనన్యకి ఇక్కడ నగలు అని అడుగుతుంది. అప్పుడే ఆనంద సీరియస్గా చూస్తూ అనన్యకి నగలు చేయించలేదక్క అని అంటే, ఇంకా అప్పుడు కాంచన ముందుకు వచ్చి, సరేలే అనన్యకి చేయించకపోతే ఏంటి, వాళ్ళిద్దరికీ ఈ నగలు ఇద్దరికి పంచి పెడితే సరిపోతుంది అని అంటూ చెప్తుంది. ఇంకా ఇంతటితో రేపు 27th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.